తర్వాత దిక్కు ఆగ్నేయం. ఆగ్నేయము పళ్ళం ఉంటే నైరుతి కంటే పళ్ళం ఉండాలి, నైరుతి దిక్కు కంటే పళ్ళం ఉండాలి, పర్వాలేదు. కానీ వాయువ్యము లేదా ఈశాన్యము దిక్కు కంటే కూడా ఆగ్నేయం పళ్ళం ఉంటే అగ్నిభీతి, అగ్ని వల్ల కలిగే ప్రమాదాలు కలుగుతాయి అని భయం ఉంటుంది. భయ ఆందోళన అంటే వంటగదిలో ఏదో గ్యాస్ సిలిండర్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఆగ్నేయంలో పళ్ళము ఉండకూడదు. ఇంకా పళ్ళము ఉంటే శత్రు భయం ఉంటుంది అనమాట. ఆగ్నేయం పళ్ళం ఉంటే శత్రు భయము, అదే విధంగా దుర్మార్గ ప్రవృత్తి అంటే మనకే చెడు ఆలోచనలు కలిగే అవకాశం ఉంది ఆగ్నేయం పళ్ళం ఉంటే. అదే ఆగ్నేయం అనేది ఎత్తు ఉండాలి, నైరుతి కంటే ఎత్తు ఉండకూడదు, ఎత్తు ఉండాలి. వాయువ్యము ఈశాన్యం కంటే ఎత్తు ఉంటే గనక మనకు మంచి ధనాదాయం, మంచి ఆరోగ్యము కలుగుతాయి. దక్షిణ